jai guru datta. శ్రీమతి గుడిపూడి రాధికారాణి గారు శ్రీ swamiji వారికి స్వాగత పత్రాన్ని సమర్పిస్తారు. శ్రీ గుడిపూడి రాధికారాణి గారిని వేదిక దగ్గరికి వచ్చి swamiji వారికి స్వాగత పత్రం సమర్పించవలసిందిగా కోరుతున్నాను.
Sri guru datta, jai guru datta. అవధూత దత్తపీఠం మైసూరు ఉత్తరాధిపతి పరమ పూజ్య శ్రీ శ్రీ శ్రీదత్త విజయానంద తీర్థ swamiji వారికి స్వాగత పద్య పద్మ పుష్పాంజలి. పంచచామరం. విశాలమైన డెందమందు విశ్వప్రేమ నిండగా, ప్రశాంతమైన మోము భక్తి పారవస్యమీయగా, అశాంతి నెల్ల శాంతి జేయు అద్భుతము మీరయా, కుశాగ్రబుద్ధి కలిగినట్టి గోప్రియా నమో నమో. విశ్వప్రేమను కలిగినట్టి విశాలమైన హృదయం ఇది. పరమ పాపిని కూడా పావనం అనరించి వారిలో పుణ్యాన్ని నింపే మీ ప్రశాంతమైన మోము భక్తులందరికీ పారవశ్యం కలిగించి వారిలోని కలతల్ని, కష్టాల్ని, కన్నీళ్ళని తుడిచేసి వారి అశాంతిని శాంతిగా చేస్తుంది. అటువంటి అద్భుతమైన swamiji వారికి నమస్సులు. సీసపద్యం. గణపతి హోమము ఘనముగజేయగా, శ్రీచక్ర పూజలు శ్రేయమొసగా, సంగీత సేవతో సత్వగుణము పెంచ, భాషణమును చేసి బాధ తీర్చ, సౌందర్యలహరిని శ్రావ్యపారాయణ జరిపించు మా స్వామి జయము జయము. వేదసారమెరిగి విశ్వప్రేమను చూపు సహనశీలి మీకు స్వాగతము. మీరు రామకథను కూడా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పటం మా భాగ్యం. మీకు స్వాగతం. తేటగీతి. భక్తి శ్రద్ధలు కలిగిన భక్తుల మది స్వామి దృష్టిని సారించ సంబరపడు, చిన్న నవ్వుతో కలతలు చెదరగొట్టు స్వామి వారిని బందరు స్వాగతించు. భక్తి శ్రద్ధలతో పూజ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న మా భక్తులందరూ మీరు దృష్టిని సారించగానే సంబరపడతాము. మీ చిరునవ్వు మొహం మా బాధలన్నిటినీ దూరం చేస్తుంది. అట్టి మీకు ఇది మహాభాగ్యం అంటూ బందరు స్వాగతాన్ని పలుకుతోంది. సీసపద్యం. శ్రీ శనీశ్వర స్వామి శ్రీ దత్త స్వామికి తైలాభిషేకము తపన తీర్చ, లక్ష్మీనారాయణ రక్షకై హోమమ్ము సత్యనారాయణ స్వామి వ్రతము, గీత పారాయణ కెరటాలు సాగంగా రథము వేడుకలను లక్షణముగా, బందరు వాసుల భాగ్యము మేరకు జరుపవచ్చిన స్వామి జయము జయము. గీతాపారాయణ మచిలీపట్నంలోని సముద్ర కెరటాలను మించి అలలుగా సాగి మా అందరిలోనూ భక్తిని నింపాయి. ఈ సత్కార్యాలన్నిటినీ మా చేతుల మీదుగా చేయించడానికి వచ్చిన స్వామి వారికి జయము జయము. ఆట వెలది. మాఘమాస వేళ మహనీయ మీరాక మచిలీపట్నమునకు మల్లెతావి, మండుటెండలందు మంచు సోకిన తీరు స్వామి దర్శనము సాంత్వనయగు. ఈ మాఘమాసంలో మహనీయ swamiji మీ రాక మచిలీపట్నానికి మల్లెపూల పరిమళంలాగా హాయిని నింపింది. మండుటెండల్లో మంచు సోకినట్లుగా మా హృదయాలన్నీ సంతోషంతో సేద తీరుతున్నాయి. మీకు జయము జయము. ఇట్లు దత్తాశ్రమము, బుట్టాయిపేట, మచిలీపట్నం, 23/2/2024. పరికల్పన గుడిపూడి రాధికారాణి, మచిలీపట్నం. ధన్యోస్.